Vishwavasu Nama Samvatsaramlo సెప్టెంబర్ ఏడవ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది మనకు మరి ఇదే రోజు రాత్రి పితృపక్షాలు కూడా ప్రారంభం కావడం విశేషత ఏమిటంటే, పితృ పితృలోకం అనేది చంద్రలోకానికి దిగువ భాగంలో ఉంది కాబట్టి మరి ఆ విధంగా చూసినప్పుడు ఈ సంవత్సరం ఈ విధంగా మరి రావడం అనేది చాలా విశేషంగా చెప్తూ ఉంటారు. దాదాపు మనము జ్యోతిష్ శాస్త్ర రీత్యా చూసినప్పుడు మనకు నూట అరవై సంవత్సరాల తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం పితృపక్షాల ప్రారంభ రోజున రావడం అనేది జ్యోతిష్ శాస్త్రంలో చాలా గొప్పనైనటువంటి విషయంగా జ్యోతిష్ శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ చంద్రగ్రహణం అనేది సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చంద్రగ్రహణం రోజున రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాల తర్వాత మనకు ఈ ఏదైతే పితృపక్షాలు ఉందో అది ప్రారంభం కావడం అనేది మనందరికి కూడా విశేషమైనటువంటి పుణ్యకాలంగా చెప్పుకోవాలి. పితృపక్షం అంటేనే ఏమిటి అన్నారు అంటే మనమంతా కూడా భారతీయ సనాతన సంప్రదాయంలో పితృవులను గౌరవించడము పితృపక్షంలోనే చేస్తూ ఉంటాము. ఒకవేళ ఏదైనా అసందర్భమైనటువంటి అనాథమైనటువంటి శవదహనం జరిగినప్పుడు దానికి పరిష్కారం చేయడు చేసుకోవడానికి పితృపక్షాలు చాలా శ్రేష్టకరమైనవి. కాబట్టి మరి ఈ సంవత్సరం ప్రతి ఒక్కళ్ళం కూడా మనము పితృపక్షాలను చక్కగా పాటిస్తే పైలోకంలో ఉన్నటువంటి మన పితృలోకంలో ఉన్నటువంటి వారు చంద్రలోకానికి దిగువ భాగంలో పితృలోకం ఉంటూ ఉంటుంది కాబట్టి పితృలోకంలో ఉన్నటువంటి మన తాతలు ముత్తాతలు మన యొక్క కుటుంబంలో మరణించినటువంటి వారి యొక్క ఆశీస్సులు మన కుటుంబం పైన ఉన్నప్పుడు మరి మనము అభివృద్ధి చెందే అవకాశం మనకు చాలా కనబడుతూ ఉంటుంది.